Hi, hello, welcome to Telugu Front. నేను మీరాని. ఆహ్లాదకరమైన జీవన శైలి, సమతుల్యమైన ఆహారం శరీర ఆరోగ్యానికి ఎంత ముఖ్యమో కంటి నిండా నిద్ర కూడా మన ఆరోగ్యానికి అంతే ముఖ్యం. నిద్ర లేకపోవడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమవుతాయి. మీ వయసుకు అనుగుణంగా మీరు ఎన్ని గంటలు నిద్రపోవాలి అన్న విషయం మీకు తెలుసా? అవునండి, మీ వయసును బట్టి మీరు నిద్రపోవాల్సిన సమయం ఉంటుంది. మరి అదేమిటో తెలుసుకుందాం పదండి. నిరంతరం పనిచేసే మన శరీరానికి అవసరమైన విశ్రాంతిని ఇచ్చే ప్రక్రియ నిద్ర. మనం నిద్రపోయే సమయంలో ఈ శరీరంలోని వివిధ అవయవాలు తమ శక్తిని పునర్నిర్మించుకుంటాయి. అందుకే నిద్ర మన ఆరోగ్య సంరక్షణలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. రాత్రిపూట సమయానికి నిద్రపోకుండా ఫోన్లు చూస్తూ మేలుకోవడం ఇప్పుడు బాగా అలవాటైపోయింది. అయితే క్రమంగా ఈ అలవాటు మీకు పలు రకాల అనారోగ్య సమస్యలను తెచ్చిపెడుతుందంటున్నారు నిపుణులు. తగినంత నిద్ర లేకపోతే టైప్ టూ డయాబెటీస్, రక్తపోటు, గుండె సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉందట. అంతేకాదు, నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి ఉబకాయం కూడా వస్తుంది. ఎక్కువసేపు నిద్రపోకుండా ఫోన్ చూస్తూ గడిపేవారు క్రమంగా డిప్రెషన్లోకి వెళ్తారు అని వైద్యులు చెబుతున్నారు. ప్రస్తుతం ఉన్న బిజీ షెడ్యూల్స్ నేపథ్యంలో అర్ధరాత్రి వరకు మేల్కోవడం, ఉదయం ఆలస్యంగా నిద్రలేవడం ట్రెండ్గా మారుతుంది. అయితే దీనివల్ల మీకు తెలియకుండా పలు అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. నిద్రలేమి వల్ల అలసట, చికాకు, మానసిక ఒత్తిడి, ఏకాగ్రత లోపించడం సర్వసాధారణం. ముఖ్యంగా పిల్లల ఎదుగుదలకు తగినంత నిద్ర అవసరం. నిద్రలేమి కారణంగా పిల్లల్లో పెరుగుదలకు ఆటంకం కలుగుతుంది. మీరు ఎంతసేపు నిద్రపోవాలి? వయసును బట్టి నిద్రపోయే విధానం ఉంటుంది. పసిపిల్లలు ఎక్కువసేపు నిద్రపోతారు. అయితే క్రమంగా పెరిగే కొద్దీ నిద్రను పొందే సామర్థ్యం వయసుతో పాటు తగ్గుతూ వస్తుంది. అప్పుడే పుట్టిన బిడ్డ రోజుకి పదకొండు నుంచి పద్నాలుగు గంటల వరకు నిద్రపోవడం అవసరం. మూడు నుంచి ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉన్న పిల్లలు కనీసం పది గంటలు పడుకోవాలి. స్కూల్కు వెళ్లే పిల్లలు రోజుకి కనీసం ఎనిమిది గంటలు పడుకోవాలి. ఇక పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారు రోజుకు ఏడు నుంచి తొమ్మిది గంటల పాటు నిద్రించుకోవాలి. రిపీట్, ఆరు గంటలైనా రోజుకి నిద్రపోవాలి. ప్రతిరోజు తొమ్మిది నుంచి పది మధ్యలో నిద్రపోవడం, తెల్లవారుజామున నిద్రలేవడం మీ దినచర్యలో భాగం చేసుకోవడం ఆరోగ్యానికి ఎంతో మంచిది.